నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. శ్రీపాదరావుకు ఘన నివాళి, విలేకరి రామస్వామి చిరస్మరణీయులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహోన్నత వ్యక్తి, అజాత శత్రువు స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు వర్ధంతి సందర్భంగా గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని శ్రీపాదరావు విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ దుద్దిల్ల శ్రీపాదరావు రాష్ట్ర రాజకీయాల్లో అపూర్వ ముద్ర వేసిన మహనీయుడు అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి జీవితాన్ని అంకితమిచ్చిన సుపరిచిత నాయకుడని కొనియాడారు. వెనుకబడిన మంతిని ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా శ్రీపాదరావు కృషి చేశారన్నారు. ఆయన ఆశయాలను తనయుడు మంత్రి శ్రీధర్ బాబు కొనసాగిస్తూ వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారం శ్రీనివాస్, దీటి బాలరాజు, తానిపర్తి గోపాలరావు, కౌటం సతీష్, మారెల్లి రాజిరెడ్డి, కొలిపాక సుజాత, పెద్దెల్లి ప్రకాష్, యుగేందర్, బెంద్రం రాజిరెడ్డి తదితరులు ఉన్నారు.
వారి ఆశయాలను కొనసాగిస్తూ వారు రాజకీయాల్లోకి వచ్చిన తీరు, రాజకీయాల్లో వారు తీసుకొచ్చిన సంస్కరణలు, స్పీకర్గా వారు చేసిన సేవలు, పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతమైన మంతిని రాష్ట్ర వ్యాప్తంగా పివి నరసింహారావు లాంటి వాళ్ళు ప్రధానమంత్రులు అయినా కూడా వారు ఇక్కడ పోటీ చేసినారని చెప్పారు తప్ప అభివృద్ధి శూన్యం ఉండే.
కానీ అభివృద్ధిని చేస్తూ ఈ యొక్క ప్రాంతాన్ని పూర్వ కరీంనగర్ జిల్లాలో అనేక ప్రాంతాలకు అనేక మంది నాయకులకు మార్గదర్శకులుగా మరి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక తన గుర్తింపును తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ముష్కరులకు బలైపోయి ఈ రాష్ట్రానికి భావితరాల యువతకి ఆదర్శంగా నిలిచి తన యొక్క ఆశయాలను కొనసాగించడానికి మరి వారి యొక్క తనయుడు శ్రీధర్ బాబు గారు ఈరోజు కూడా ఐదోసారి శాసనసభ్యుడిగా మంత్రిగా కొనసాగిస్తా ఉన్నారు. మేమందరం కూడా శ్రీపాదరావు గారికి అత్యంత దగ్గర సన్నిహితులు. ఇక్కడ తల్లిదండ్రులు కొంతమందిని విస్మరించే వాళ్ళు, పట్టించుకునే వాళ్ళు ఉంటారు. దయచేసి చెప్తా ఉన్నా, శ్రీపాదరావు గారి వర్ధంతి ఇలా అందరి మేము చేస్తున్న మా లక్ష్యం ప్రజాసేవ చేయడం, ప్రభుత్వ సంక్షేమాలు వారికి చేర్చడం, అభివృద్ధి ఎక్కడా కూడా సమస్య లేకుండా చేయడంతో పాటు ముందుగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం, దైవంగా పూజిద్దాం. వారు లేకపోతే వారు ఇచ్చినటువంటి జీవితానికి ఒక మార్గాన్ని చూపించే విధంగా అందరూ కూడా ఇలా శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా నేను మీ ద్వారా ప్రజలను అభ్యర్థిస్తున్నాను.
అలాగే కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ శ్రీపాదరావు వర్ధంతి కార్యక్రమం ఏటింగ్లన్ కాలనీలో జరిగింది. శ్రీపాద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, సాంగటి శంకర్, దామోదర్ రావు, దుర్గా ప్రసాద్, మల్లికార్జున్, అక్రమ్ తదితరులు మాట్లాడారు.
శ్రీపాదరావు, శ్రీపాదరావు, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
శ్రీపాదరావు లేకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద లోటు. ఏటింగ్లకే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా పెద్ద లోటు అని చెప్పేసి తెలియజేస్తూ, ఆ లోటును ఈ రోజున దైవ సమానులు, ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు తండ్రికి మించిన తనయుడిగా వ్యవహరిస్తూ ప్రజలలో ఒక దేవుళ్లాగా నిలిచిపోతున్న వ్యక్తి మన శ్రీధర్ బాబు. అలాగే రాముడికి లక్ష్మణులాగా శ్రీనుబాబు కూడా వారి అన్నయ్య గారు రాష్ట్ర రాజకీయాలు చేస్తా ఉంటే వారు కాన్స్టిట్యున్సీలో ప్రతి కార్యకర్తకు, ప్రతి బాధితులు కావచ్చు, కష్టంలో ఉన్నవారు కావచ్చు, మేమున్నాము అని చెప్పేసి వారు కూడా పనిచేస్తా ఉన్న సందర్భం మన అందరికి కనబడతా ఉంది. ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజలలో కూడా ఆనందం వ్యక్తమైతా ఉన్నది. ఎందుకంటే దుద్దిల్ల కుటుంబం అనేది ప్రజల కోసమే చేస్తుందని చెప్పేసి వాళ్ళందరికీ తెలుసు.
గోదావరిఖనిలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత రక్తనాళాల వైద్య శిబిరం జరిగింది. హైదరాబాద్కు చెందిన ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ వైద్య శిబిరం నిర్వహించారు. సుమారు 5,000 రూపాయల విలువైన వైద్య పరీక్షలను ఉచితంగా ఏషియన్ వాస్కులర్ ఆసుపత్రి వైద్యులు నిర్వహించారు. ధమనుల వ్యాధులు, సిరల పండ్లు, లింపోడియా, ఎంబోలైజేషన్, రక్తనాళాల వైఫల్యం వంటి తదితర పరీక్షలు నిర్వహించి రోగులకు వైద్యులు పలు సూచనలు చేశారు. సుమారు 200 మంది రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నదని, ప్రజలందరికీ ఆరోగ్యాలు బాగుండాలన్నదే సత్యసేవా సమితి లక్ష్యమని సమితి అధ్యక్షుడు వెంకటస్వామి అన్నారు.
శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి భారతదేశంలో అతిపెద్ద వాస్కులర్ హాస్పిటల్ ఏషియన్ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి సత్యసాయి సేవా సమితి గోదావరిఖనిలో ఇది వ్యాక్సిన్ క్యాంపు నిర్వహిస్తున్నాం. దీనిలో దాదాపు ఒక 200 మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నాము. కాబట్టి ఇది పూర్తిగా ఉచితమైనటువంటి క్యాంపు. దీన్ని ప్రజలందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి ఇంతమంది ప్రజలు వచ్చారు. కాబట్టి స్వామి సాయి సేవా సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ వాస్కులర్ క్యాంపు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకొని వారందరి ఆయురారోగ్యాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి చక్కటి 100వ పుట్టుపండుగ సందర్భంగా ఇటువంటి చక్కటి అవకాశాన్ని స్వామివారు మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు. జై సాయిరామ్.
వాస్కులర్ క్యాంప్ జరుగుతుంది. వాస్కులర్ అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి. కాళ్ళల్లో రక్తనాళాలు మెలికలు తిరిగి ఉబ్బి ఉండడం, లేదంటే లోపల మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు ఈ షుగర్ వలన, కొలెస్ట్రాల్ వలన రక్తనాళాలు మూసుకుపోవడాలు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. పైన చెడు రక్తం ప్రవహించే రక్తనాళాలు ఏదైనా రక్తనాళాలు వాపు వచ్చి మెలికలు తిరిగి ఉబ్బి ఉండి అలా వెరికోసైటిస్ ఫామ్ అయితే కాళ్ళల్లో ఈ కలర్ మారిపోవడం, మచ్చలు రావడం, దురదలు రావడం, పుండ్లు పడడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ పుండ్లు 6 నెలలైనా సంవత్సరాలైనా పుండ్లు మానకుండా ఉంటాయండి. అండ్ మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు పూడిక వస్తే కనుక కాళ్ళు తిమ్మిళ్ళు వచ్చుడు, వేళ్ళు నల్లబడుడు, అది గ్యాంగ్రీన్ ఫామ్ అవ్వడం, ఆ పుండు పడి అది వితిన్ చాలా కొద్ది రోజుల్లోనే ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేసే అంత స్టేజ్కి పోవడం, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి కొంతమంది ఏరియా పబ్లిక్లో అవగాహన లేకపోవడం వల్ల ఇంత సివియారిటీ జరుగుతుంది. ఇక్కడ మేము ఇప్పుడు క్యాంపు పెట్టాము. ఈ క్యాంపు ద్వారా ఇక్కడ సత్యసాయి ఆశ్రమం టెంపుల్లో ఇక్కడ క్యాంపు జరుగుతుంది, ఈ సత్యసాయి బాబా ఆధ్వర్యంలో. ఇక్కడ చాలా మంది వచ్చారు.
ఏమేమి టెస్టులు
ఇక్కడ మేము ఈ క్యాంపులో 5,000 విలువైన ఈ కలర్ డాప్లర్ టెస్ట్ ఒకటి చేస్తున్నామండి. దీని ద్వారా మనకి వెరికోసైటిస్ ఉందా, రక్తనాళాలు ఎలా ఉన్నాయి, పూడికలు ఉన్నాయన్నది మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ
ధైర్యానికి, ప్రోత్సాహానికి, ఉత్తేజానికి ప్రతిరూపం. వార్తలకు, అక్షరాలకు నడకలు నేర్పిన ఓ మైలురాయి. కోల్బెల్ట్ పాత్రికేయ రంగానికి ఆయన తలమానికం, స్ఫూర్తిదాయకం. ఆయనే విలేకరి కేపీ రామస్వామి. సూర్యచంద్రులున్నంత వరకు గోదావరిఖని కార్మిక క్షేత్రానికి మర్చిపోలేని ఒక అపురూప జ్ఞాపకం, కానుక. కేపీ రామస్వామి 23వ వర్ధంతి ఈరోజు. రామస్వామి అన్నకు గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి, జోహార్లు. అక్షరయోధుడు కేపీ రామస్వామి వర్ధంతి సందర్భంలో స్మరణలో ఆయన కుటుంబ సభ్యులు ఈరోజు సేవా కార్యక్రమం చేపట్టారు. నిరుపేదల నిస్సహాయుల కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఆయన ఆత్మకు శాంతి కలిగించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక ప్రగతి నిస్సహాయుల ఆశ్రమ కేంద్రంలో నిరుపేదలకు బియ్యాన్ని అందించారు. అలాగే అమ్మ పరివార్ పిల్లల సంరక్షణ కేంద్రంలో వృద్ధులకు, పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. కేపీ రామస్వామి సతీమణి కేపీ సుభద్ర, కుమారులు కేపీ శ్రీనివాస్, కేపీ రాజ్ కుమార్, కోడళ్ళు భాగ్యలక్ష్మి, సరిత, కుమార్తె స్రవంతి, రాజు, మనవళ్ళు సంజయ్ రామస్వామి, శ్రీవాస్తవ్, మునవరాళ్ళు శ్రీ అనంత, శ్రీ అచ్యుత ఈ సేవా నిరతికి నిర్వహించగా, ఈ కార్యక్రమాల్లో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, జర్నలిస్టులు శేఖర్, దబ్బెట శంకర్, విజయ్, శంకర్, గణేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. అంటే వార్తాపత్రిక అంటే ఒక మంచి అర్థాన్ని ఇచ్చి ఒక నిలువుటద్దంగా నిలిచినటువంటి ఒక వ్యక్తి ఆయనే కేపీ రామస్వామి గారు. ఇప్పటికీ ఈ రోజు వరకు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పాఠకుల హృదయాల్లో ఒక మంచి పదిలమైన స్థానం. అంటే ఆయన వార్త రాశాడు అంటే దాంట్లో ఒక మంచి గూఢార్థం ఉండేది, సమస్య పరిష్కారమయ్యేది. ఎక్కడ అవినీతి ఉంటే ఆ అవినీతి ఎండగట్టడానికి ఒక మంచి మంచి వార్తలు అందించినటువంటి ఒక వ్యక్తి. మరి జ్యోతి రామస్వామి, విలేకరు రామస్వామి అంటే గోదావరిఖని ప్రాంతంలో తెలియని వాళ్ళు ఉండరు. ఇదివరకు తరాల వాళ్ళకు తెలిసిన ఈ తరాల వాళ్ళకు కూడా ఇప్పటికి గుర్తుంచుకున్నటువంటి వ్యక్తి రామస్వామి గారు. మరి ఆయన విధి వక్రించి మరి ఈ లోకంలో నుండి ఆయన తొందరగా వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన వెళ్ళినా ఆయన అందించినటువంటి అక్షరాలు కానీ, ఆయన అందించినటువంటి వార్తలు కానీ ఈ రోజు వరకు ప్రాణం పోసుకొని ఉన్నాయి, చిరస్థాయిగా ఉన్నాయి. ఆయన బతికే ఉన్నాడు ఇప్పటికీ అనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో మెదిలేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి విలేకరులందరికీ చాలా మందికి స్ఫూర్తిదాయకుడు. ఒక మాటలు చెప్పాలంటే నాకు కూడా, నేను విలేకరి ముట్టుకున్న తర్వాత, విలేకరి కావడానికి ఉన్న తర్వాత ఫస్ట్ నేను వెళ్ళి అప్రోచ్ అయింది రామస్వామి అన్ననే. ఆయన దగ్గర కొన్ని రోజులు శిష్యరికం చేశాను. ఆ రోజులు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఉండే, అజ్ఞాత సంస్థలు ఉండే.
వార్నింగ్ ఇచ్చి చంపేటువంటి పరిస్థితి ఉండే. అటువంటి వార్తలను అందించి పోలీసులను కూడా గడగడలాడించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక విలేకరితనానికే నిజమైనటువంటి సార్థకత చేసినటువంటి వ్యక్తి రామస్వామి అన్న. మరి రామస్వామి అన్న నిజంగా ఇప్పటికంటే వేరే వాళ్ళని విమర్శించడం కాదు, కానీ అటువంటి విలేకరితనం ఈరోజు ఎవరూ తీసుకోలేదు, ఎవరు అందిపుచ్చుకోలేదు, ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. అంటే అటువంటి ఆయన ఈ రోజు వరకు గుర్తున్నాడు అంటే చాలా గొప్ప విషయం. మరి ఈరోజు ఆయన వర్ధంతి, ఆయన చనిపోయి ఇప్పటికి 23 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటికి మాకేమనిపిస్తుంది అంటే మొన్ననే ఆయన ఇక్కడ నుండి మా నుండి వెళ్ళిపోయింది అనేటువంటి ఆలోచన ఉంటుంది. అంటే ఎప్పుడు గుర్తుంటాడు కాబట్టి అట్లాంటి ఆలోచన ఉంటుంది. మరి రామస్వామి అన్న వర్ధంతి 23 వర్ధంతి సందర్భంగా బాధలో కూడా, సాధారణంగా బాధ ఉంటే ఇంట్లోనే ఉంటారు, ఇంట్లోనే బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కానీ ఆ బాధలో నుండి ఒక ఓదార్పు పొందడానికి ఆ కుటుంబం ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. అసలు గట్టిగా చప్పట్ల ద్వారా వాళ్ళ అభినందన తెలియజేద్దాం. ఎందుకంటే ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. వాళ్ళు ఏమనుకున్నారంటే బాధలో ఉన్న కొంతమంది కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ కళ్ళల్లో ఆనందమే మా రామస్వామి అన్నకు ఆత్మకు శాంతి చేకూరాలి, ఆయన ఇంకా బతికే ఉండాలి అనేటువంటి ఆలోచనతో మరి సతీమణి సుభద్ర గారు, అలాగే ఆయన పెద్ద కొడుకు కేపీ శ్రీను, అలాగే కేపీ రాజు చిన్న కొడుకు, ఈ ముగ్గురు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, కోడళ్ళు, మనుమళ్ళు, మనమరాళ్ళు, కూతురు, వీళ్ళందరూ కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది.
ఈరోజు రామస్వామి సారు మా మధ్యలో లేకపోవడం బాధాకరం. సార్ 23 ఏళ్ళు క్రితం చనిపోయిండు. అయినప్పటికీ ఆయన ఎందరికో మార్గదర్శకం. నేను కూడా సారు శిష్యుడినే. సార్ ఎంత హ్యాపీగా, ఎన్ని బాధలు ఉన్నా ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుంటూ అందరినీ నవ్వించుకుంటూ ఉండేవారు. కానీ విధి వక్రీకరించి సారు మా మధ్యలో లేకపోయినా సారుకున్న ధైర్యం ఇక్కడ పనిచేసేటోళ్ళకు చాలామందికి ఇప్పుడు లేదు. సారు ధైర్యం ఇచ్చి మాతోని వార్తలు రాయించేటోళ్ళు. అట్లాంటి సారు ఈ మధ్య లేకపోవడం, మా మధ్యలో లేకపోవడం, వార్తలు కూడా సార్ రాసినంత ఇక్కడ ఉన్నవారు ఎవరు రాయలేదు. సార్ ఏదైనా వార్త రాస్తే వెంటనే తెల్లారి పోలీసులు కానీ అధికారులు కానీ ఎవరైనా స్పందించేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ స్పందన కరువు అయిపోయింది. ఏదైనా సారు ఒక్కరోజు కూడా పెన్ను పట్టకపోయేది. సారు మైండ్ మాట్లాడుతా అంటేనే రాసేటోడు. పేపర్ పడ్డో పెన్ను పడ్డో ఎవరు చెప్తే రాయపోయేది, మైండ్తోనే రాసేటోడు. సారు అట్లాంటి గొప్ప వ్యక్తి. సారు లేకపోవడం మా అందరూ కూడా బాధాకరం.
కోల్బెల్ట్ ప్రాంత తొలితరం జర్నలిస్టు, గోదావరిఖని ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు స్వర్గీయ కేపీ రామస్వామి సార్ వర్ధంతి సందర్భంగా ఒక సేవా కార్యక్రమాన్ని తీసుకున్న కుటుంబ సభ్యులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా ప్రెస్ క్లబ్ పక్షాన కేపీ రామస్వామి సార్కు ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాను.
జర్నలిజం అనే వృత్తికి నిజమైన నిర్వచనంగా నిలిచి నిస్వార్థంగా, నిర్భయంగా వార్త అంటే ఈ విధంగా ఉండాలి, సమాజాన్ని చైతన్యపరిచే విధంగా, సమాజానికి లాభాన్ని చేకూర్చే విధంగా 100కి 100% నిబద్ధతతో జర్నలిస్టుగా పనిచేసిన వ్యక్తి కేపీ రామస్వామి సార్. భౌతికంగా ఆయన లేకపోయినా భవిష్యత్ తరాలకు ఒక దారి చూపాడు. ప్రస్తుతం ఈ ప్రాంత జర్నలిస్టులందరూ ఆ సార్ చూపిన దారిలో నడుస్తూ నిబద్ధతతో పనిచేస్తూ వస్తున్నారు. నిబద్ధత అనేది వ్యక్తిగా మరణించిన కలకాలం బ్రతికుండేలా చేస్తుంది. అలాంటి ఒక మార్గాన్ని చూపిన రామస్వామి సార్ ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే పిల్లలకు ఒకరోజు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ముందుకు వచ్చిన రామస్వామి సార్ కుటుంబ సభ్యులను స్ఫూర్తిగా తీసుకొని ప్రత్యేక సందర్భాల్లో సమాజంలోని మిగతా వారు కూడా ఆడంబరంగా, ఆర్భాటంగా ఉత్సవాలు నిర్వహించుకోకుండా ఈ విధంగా సేవా కార్యక్రమాలకు ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.